హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా మీకు? అందరూ ఇష్టపడే టాపిక్ అండి. నా దగ్గర ఏంటంటే 3-4 వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఆ వెరైటీస్ ఏంటనేది మనం చూసిద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం, నాతో పాటు వచ్చేయండి. సో ఫ్రెండ్స్, ఆ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? Crossandra అండి. Crossandra అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, కనకంబరాలండి. అలాగే మనం వాడంబరాలు అని కూడా అంటాము. వీటికి చాలా రకాలైన పేర్లు అయితే ఉన్నాయండి. నా దగ్గర అయితే 3 రకాలు ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి. ఫోర్త్ టైప్ కూడా ఉండాలి, మొన్నే పీక్ పడేసాను. ఆ ఫోర్త్ టైప్ కూడా ఏంటంటే గ్రీన్ కనకాంబరాలు అండి. అవి ఏంటంటే ఎప్పుడు మనం వాడము దేంట్లోని, ఒక అందానికే పెట్టుకుంటాం. సో ఒక్కటి పెట్టుకున్నామంటే చాలు మొలిచేస్తున్నాయి అనమాట. మరి ఎలా ట్రాన్స్ఫర్ అవుతున్నాయో తెలియట్లే కానీ అన్ని కుండీల్లోని గ్రీన్ కనకాంబరాలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా నాకు పిచ్చిలేసి మొత్తం అన్ని పీకేసి పడేసాను. సో ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నది పసుపు kanakambaram, మెడ్రాస్ kanakambaram, అలాగే మన నార్మల్ అండి దేశవాళీ కనకాంబరాలు అనమాట. అయితే మనకి సమ్మర్ సీజన్ వచ్చింది కదండి. సమ్మర్ సీజన్ అంటేనే మనకి కనకాంబరాలు అనమాట. సో చాలా కనకాంబరాలు పుయ్యాలి, పుయ్యించాలి మన మిద్దె తోటలోని అని అనుకుంటే ఖచ్చితంగా కొన్ని టిప్స్ అయితే పాటించాలి, కొంత కేర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఆ టిప్స్ ఏంటి, ఆ కేర్ ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను. అయితే రండి ఫ్రెండ్స్, మనకి ఎండలు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి, కొంచెం గుబాయింపు అయితే ఎక్కువైందనమాట మొన్నటి మీద. ఇక్కడ చూసారు కదండి, ముద్దలు ముద్దలుగా ఇలా పూస్తూ ఉంటాయి అన్నమాట. ఎండాకాలం ఏంటంటే ఇంకా విరబూసేస్తాయండి. చూడండి పువ్వులన్నీ ఎలా రాలిపోయినాయో, చాలా పువ్వులు ఇలా రాలిపోతూ ఉంటాయి. ఓకే, ఇలా చాలానే రాలిపోతుంటాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే కోసేస్తూ ఉండాలి. అంటే 2 డేస్కి కంపల్సరీ మనం ఈ ఫ్లవర్స్ అనేది మనం ప్లక్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? అయితే నేను చూపించిన కంటైనర్ కూడా చూడండి, నాకు వాటర్ డ్రమ్ అనమాట ఇది. చూసారు కదండి, ఎప్పుడు కూడా మనకి ఈ కంటైనర్లోని ఇలాంటి వీడ్స్ ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు ఇలాగా తీసుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, ఏమీ లేవు మనకి. అలాగే ఇప్పుడు మనకి ఎండాకాలం కాబట్టి మనం ఏదన్నా మల్చింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనా? వీటికి వాటర్ అనేది ఎక్కువ అవసరం అండి, అలాగే సన్లైట్ కూడా ఎక్కువ అవసరం అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయిపోయిన ఫ్లవర్స్ అన్ని కూడా మనకి ఇలా ఎండిపోతాయి అన్నమాట. మనం పూర్తిగా ఎండనివ్వకూడదండి, ఎప్పటికప్పుడు మనం ఇలాగా తెంపేసి అదే కుండీలో పడేసుకుంటూ ఉండాలి. ఓకేనా? సో ఇలా చేస్తున్నట్టయితే మనకి ఏంటంటే చక్కగా మళ్ళీ అక్కడ కొత్త చిగురు వచ్చి మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా?
అలాగే ఎప్పటికప్పుడు మనం కంపల్సరీ 15 డేస్కి ఒకసారైనా మనం ఏవో ఒకటి కంపోస్ట్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. ఓకేనా? ఇచ్చుకుంటే వాటికి బలం అనేది ఎక్కువ వస్తుందండి. ఎందుకంటే ఎక్కువ బ్లూమ్స్ అయితే వస్తాయి కాబట్టి దానికి ఎక్కువ ఎనర్జీ అనేది మనకు అవసరం. కంపోస్ట్ ఇచ్చుకునే ఒక 10 నిమిషాల ముందు మనం ఇలాగా మట్టిని ఇలాగా గుల్ల చేసుకోవాలి. ఆ తర్వాత మనం వర్మి కంపోస్ట్ ఇచ్చుకోవచ్చు. ఆ తర్వాత మనం ఏంటంటే పిడకలు ఉంటాయి కదండి, ఎండబెట్టిన పిడకలు ఇచ్చుకోవచ్చు. అలాగే ఏమీ లేవు అని అనుకుంటే కంపల్సరీ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మనం నిత్యం ఆకుకూర వండుకుంటాం కదండి పప్పులోకో దేంట్లోకో, ఆ వాటరు, వెజిటబుల్ వాటరు ఏది వేస్ట్ చేయకుండా రోజుకొక మగ్గు అనేది ఏదో ఒక వాటరు దీనికి ఇచ్చుకుంటూ ఉండాలి కంపల్సరీ. ఓకే, సో చక్కనైన ఫ్లవర్స్ అయితే మనకి వస్తాయి, మంచి కలర్లో పువ్వులు పూస్తాయి. మొక్క అంతా కూడా చాలా ఎండాకాలం అయినా పర్వాలేదు, మొక్క అంతా కూడా చాలా గ్రీనిష్గా ఉంటుంది అనమాట, చాలా హెల్దీగా ఉంటుంది. ఓకే, అలాగే నర్సరీస్కి వెళ్తూ ఉంటాం కదండి మనం, ఎప్పుడైనా చూడగానే మనం అట్రాక్ట్ అవుతుంటాం రోజ్ ప్లాంట్స్కి, అలాగే హైబిస్కస్కి, అలాగే ఇలాంటి కనకాంబరాలకి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాం. ఎప్పుడైనా నర్సరీస్ నుంచి మనం మొక్క తెచ్చుకున్నట్టయితే కంపల్సరీ ఒక 2 డేస్ అనేది దానికి వాటర్ పోస్తూ ఒక షేడ్లో పెట్టండి. ఓకే, డైరెక్ట్గా వెంటనే తెచ్చి కుండీలో వేయడం, ఎండలో పెట్టడం చేయకండి. ఎందుకంటే అది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవుతుంది కాబట్టి తనకి అడ్జస్ట్ అవ్వడానికి, ఆ మొక్కకి అడ్జస్ట్ అవ్వడానికి కొంత టైం అయితే తీసుకుంటారు. సో దానివల్ల ఏంటంటే మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏ మొక్క అయినా సరే మనం తెచ్చుకుంటే నర్సరీ నుంచి ఒక 2 డేస్ మన వాతావరణానికి అలవాటు పడే వరకు దాన్ని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఓకేనా? అలాగే మనం కనకాంబరాల మొక్క తెచ్చుకునేటప్పుడు కంటైనర్ సైజ్ కూడా చూసుకోండి. మరీ పెద్దది పెట్టేసిన వేస్ట్, అలాగని మరీ చిన్న దాంట్లో కుదించేసినా అవ్వదన్నమాట. మొక్కను చూసి మొక్కకున్న బ్యాగ్ ఎలా ఉంది అనేది మనం తెచ్చుకున్నప్పుడే చూసుకుంటాం కాబట్టి సరైన కంటైనర్ యూస్ చేసుకోండి. అలాగని చిన్న దాంట్లో వేసేయకండి, అలాగని పెద్ద దాంట్లో వేసినా అవ్వదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే సమ్మర్ సీజన్లోని అసలు వీటి కటింగ్స్ అనేది పెట్టకండి. ఎందుకంటే ఎండాకాలంలోనే మనం ఈ కటింగ్స్ తీసి ఇంకో కంటైనర్లోకి వేసుకొని చక్కగా మంచి పాటింగ్ మిక్స్ ఇచ్చుకొని ఎన్ని రకాలుగా మనం ప్లాన్ చేసినా సరే కొన్ని 80% వరకు సర్వైవ్ అవ్వండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి అసలు అది ఛాన్స్ తీసుకోకండి. అదే ఈ కటింగ్స్ అన్నీ కూడా వర్షాకాలంలో నాటుకుంటే నెక్స్ట్ ఇయర్కి మనకి పువ్వులైతే బుషీగా మొక్క తయారవుతుంది, చక్కగా బ్లూమ్స్ అయితే ఇస్తుంది. సో రీసెంట్గా చేసిన కనకాంబరాల వీడియో కూడా అజ్జయ్ వాళ్ళ ఇంట్లోని కటింగ్స్ అడుగుతున్నారండి ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి. నేను తన దగ్గర నుంచి తేవాలి, మళ్ళీ నేను మీకు పంపించాలి, అదంతా పెద్ద ప్రాసెస్ అనమాట. నా దగ్గర ఏంటంటే ఉన్నాయి, నేను ఎక్స్పాండ్ చేస్తున్నాను వాటిని. నా దగ్గర కానీ పెరిగితే నెక్స్ట్ ఇయర్ మటుకు నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఓకే, ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నవి 3 కుండీల్లో ఉన్నాయన్నమాట. అది కూడా వాటర్ బకెట్స్లో వేసి పెట్టాను. చాలా బుషీగా ఉన్నాయి. ఆ కలర్ కూడా చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదండి, ఇదేనమాట మెడ్రాస్ kanakambaram. చాలా రేర్ కలర్ అని చెప్పాను కదండి, భలే ఉంటది కలర్ అయితే, డార్క్ ఆరెంజ్ అన్నమాట, భలే ఉంటది. అలాగే మనకి ఏంటంటే ఇవి నా దగ్గర 3 కుండీలే ఉన్నాయండి.
2 డేస్కి ఒకసారి మనం ఫ్లవర్స్ తెంపితే చక్కగా అరమోర పువ్వులు అనేది వస్తాయి అన్నమాట. భలే ఉంటదండి కలర్ అయితే సూపర్ అన్నమాట. మనకి ఇంత డార్క్గా కనిపిస్తుంది కదండి, నిజంగా సూపర్ కలర్ అన్నమాట. వీటినే నేను ఎక్కువగా ప్రాపగేట్ చేయాలని చూస్తున్నాను, ఎందుకంటే వర్షాకాలానికి కొన్నైనా పంపిస్తానన్నమాట. అయితే ఇప్పుడైతే అడగద్దు, నా దగ్గర కొన్నే ఉన్నాయి, నేను చూసుకొని మీకు పంపిస్తాను, ఓకేనా. ఇప్పుడు పంపించిన ఈ కటింగ్స్ అసలు మొలవు, పంపించడానికే నాకు టైం పడుతుంది. ఆ కటింగ్స్ అయితే రావండి. వర్షాకాలం అనుకోండి బాగుంటది అనమాట, నాటుకోవడానికి కూడా బాగుంటాయి. ఇంకా పువ్వులు ఉన్నాయి, రండి చూపిస్తాను.
సో ఇప్పుడు నేను కిందకి వెళ్ళి ఫర్టిలైజర్స్ కావాలి. నా దగ్గర ఏంటంటే పిడకలు అవైలబుల్గా ఉంటాయండి. మన దగ్గర ఆవులు అయితే ఉన్నాయి కదా, అవి నేను చితగొట్టి వేస్తాను. సో ఏంటంటే మనకి కాఫీ పొడి కూడానండి, కాఫీ పొడి 2 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది కూడా మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇచ్చుకోవచ్చు మొక్కలకి. మంచి బలాన్ని అయితే ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. అలాగే మనం సన్లైట్ విషయంకి వచ్చినప్పటికి ఏంటంటే 6 to 8 hours sunlight అనేది దీనికి కావాలండి ఈ మొక్కలకి. మెయిన్ అలా సన్లైట్ తగిలితేనే ఎక్కువగా పువ్వులు మనం పూయించగలం. ఇలా కేర్ తీసుకుంటేనే కనకాంబరాలకి ఈ సీజన్లోనే కుప్పలు కుప్పలు పువ్వులు అయితే మనం పూయించగలం అనమాట. ఓకేనా అండి. ఒకసారి పువ్వులు ఎన్ని ఉన్నాయో అలాగే ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపిస్తాను ఒకసారి. చూసారా మనకి గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో పువ్వులు అనేది. మనం టిప్స్ కట్ చేస్తున్న కొలది మనకి ఫ్లవర్స్ అనేది వచ్చేస్తుంటాయి అనమాట. అలాగే మనం టిప్ కానీ కట్ చేయలేదనుకోండి, అక్కడ ఫ్లవరింగ్ అనేది ఆగిపోతుంది. ఆగనివ్వకూడదండి, ఎప్పటికప్పుడు మనం ఫ్లవర్స్ తెంపుకుంటూ ఉండాలి. అలాగే కొత్తగా అవి చిగురిస్తూ ఉండాలన్నమాట. ఓకేనా, అప్పుడే ఆ మొక్కలు అనేవి హెల్దీగా బుషీగా ఉంటాయి అన్నమాట.
చూస్తున్నారు కదండి, ఈ కలర్ చూసారు కదా. ఇప్పుడు ఎల్లో కూడా చూపిస్తాను చూడండి. ఎల్లో కనకాంబరాలు అయితే భలే ఉంటాయి ముద్దు ముద్దుగా. ఎల్లో కనకాంబరాలు అలాగే ఈ మెడ్రాస్ కనకాంబరాలు కలిపి కట్టుకుంటే భలే ఉంటదండి కలర్ఫుల్గా. దాంట్లో మనం చక్కగా మొరం వేసుకుంటే సూపర్గా ఉంటది అనమాట. ఎప్పుడు నేను అలా కడతాను, కట్టి చక్కగా కృష్ణయ్యకి వేస్తానండి, సూపర్గా ఉంటది దండ అయితే. చూస్తున్నారు కదా ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో పసుపు కనకాంబరాలు.
సో వీడియో చూస్తూ చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు కదండి. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా ఈ సమ్మర్ సీజన్లోని మన కనకాంబరాల మొక్కలు మనమే కాపాడుకోవాలి. సో ఫ్రెండ్స్, అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అలాగే మన ACH ముచ్చట్లు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దానికి కూడా మంచి సపోర్ట్ అనేది ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మళ్ళీ వచ్చే వీడియోస్లో కలుసుకుంటాను. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.